నమస్తే, welcome to Nigha news. Srungavarapukota kharif కాలంలో రైతులకు అవసరమైన విత్తనాలు రాయితీపై పంపిణీ చేసేందుకు సిద్ధంగా ఉన్నాయని అధికారులందరూ కూడా అలసత్వం వహించకుండా రైతులందరికీ సక్రమంగా జరిగేలా చూడాలని కోరారు. రైతులు ఆన్లైన్ లో నమోదు చేసుకుని కొనుగోలు చేసుకోవాలని ఎస్కోట ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి తెలిపారు. ఈరోజు అనగా మంగళవారం ఎస్కోట మండలం కేంద్రంలో గల స్థానిక అగ్రికల్చర్ ఆఫీస్ నందు రైతులకు రాయితీ వరి విత్తనాల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొని విత్తనాలు పంపిణీ చేశారు. కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి రాయవరపు చంద్రశేఖర్, మండల పార్టీ అధ్యక్షులు GS Naidu, AMC chairman Mallu Naidu, vice MPP Indukuri Sudharani, sarpanch Ganivada Santoshi Kumari, ఎంపీటీసీలు మజ్జిదేవి, వాకాడ సింహాచలం, మాజీ ఎంపీపీ రెడ్డి వెంకన్న, మాజీ వైస్ ఎంపీపీ నానిగిరి రామనాజీ, డోకుల అచ్చెన్నాయుడు, జడ్పీటీసీ అభ్యర్థి భీశెట్టి అరుణ, ఐటీడీపీ చక్కా కిరణ్, అనకాపల్లి చెల్లయ్య, పెదగాడ రాజు, గనివాడ బంగారు నాయుడు, వసి వెంకటరావు, బోనంగి జ్యోతి మరియు కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు, మహిళలు మరియు సచివాలయ సిబ్బంది, వ్యవసాయ అధికారులు పాల్గొన్నారు.
అందుకు మనం కొంచెం తొందరగా పెడుతున్నాము. మనకు అందించిన లాస్ట్ కొత్త ప్రక్రియ అంటే అన్ని మండలాల్లో కూడా. దీనికి విధానం ఏంటంటే ముందుగా రైతు మనకి మీ దగ్గరలో ఉన్న రైతు సేవా కేంద్రానికి వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఎంత
ఇది 37.5.
అదా ప్యాకెట్? మన ధాన్యం బస్తా ఎంత పెట్టారు?
960 మేడం సబ్సిడీ.
అంటే మన రైతుకు తెలియాలి.
అదే చెప్తాను, అది కూడా
అవి కూడా చెప్పండి. సహకరించట్లేదు కనుక దయచేసి రైతు ఏదైతే ఇవాళ ప్రభుత్వం పెట్టిన విధి విధానాలు అన్ని కూడా వ్యవసాయ మెలకువలు నేర్చుకుని ఏవైతే ఇవాళ క్రిమి సంహారక మందులు కూడా ఉన్నాయో వాటిని కూడా తీసుకుని సబ్సిడీ ద్వారా ఇవాళ ఈ విత్తనాలు అందజేస్తున్నాం. కనుక ప్రభుత్వానికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒకసారి ఎవరు విత్తనాలు ఆనాడు ముందు ఉన్న ప్రభుత్వం ఏవైతే మీకు అవసరమైన విత్తనాల కోసం ప్రతిపాదనలుంటే కొత్త విధి విధానాలు చూపించి కూటమి ప్రభుత్వం గత సంవత్సరం సకాలంలో విత్తనాలు అందించగలిగాం. అలాగే మీ దగ్గర పండిన పంటను కొని మీ అకౌంట్స్ కే నేరుగా 48 గంటలను మేము మాటిచ్చాం, కానీ 24 గంటల్లో డబ్బులు వేయగలిగాం. ఒక్కసారి ఆలోచించండి మీ అందరూ. అవునా? కూడా ఏడీ గారికి, ఏఓ గారికి, ఇక్కడ ఉన్న అధికారులకి నేను తెలియపరిచేది ఒకటే, ఎవరైతే మనం స్టార్ట్ చేసాం రైతుకు విత్తనం అందలేదనే మాట రాకుండా దయించి మీకు ఇచ్చిన టార్గెట్ కి మీరు విత్తనాలు ఇక్కడ పెట్టాలి.
మళ్ళా అవసరం కానీ పడితే జేడీ గారితో నేను కూడా మాట్లాడతాను. మన కాన్స్టిట్యున్సీ అంతా కూడా ఎక్కడ రైతులు విత్తనం అందలేదనే మాట కాకుండా మరి మీ వంతు ప్రయత్నం మీరు చేసి ప్రభుత్వానికి మాకు మీకు ఒక గౌరవాన్ని తీసుకురావాలని అధికారులందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ మరి రైతులందరినీ మరొకసారి ఉదయం 10 అంటే 10కే మనం అంతా కూడా కన్నతల్లి లాంటి వ్యవసాయాన్ని మన రైతు వారి కుటుంబాల్లో మర్చిపోకుండా అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్ గా మన రైతాంగాన్ని నడిపించాలని, నేను కూడా ఒక రైతు కుటుంబంలో ఆడబిడ్డనే గనక మన రైతులంతా బాగుంటే రాష్ట్రం, దేశం, సమాజం, మన కుటుంబాలు బాగుంటాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఎంత విత్తనం అవసరం పడుతుంది రైతాంగానికి, ప్రభుత్వ అధికారుల లెక్క ద్వారా కూటమి ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఇవాళ ఈ విత్తనాలు అనేవి ప్రతి సెంటర్స్ కి కూడా రైతాంగానికి చేరవేయాలి, ప్రజాప్రతినిధులు కూడా అందులో భాగస్వాములు అవ్వాలని ఈనాటి కార్యక్రమాన్ని మనం అందరం కూడా జరుపుకోవడం ఇది కూటమి ప్రభుత్వం యొక్క సహకారమని. అదే విధంగా సంక్షేమాలకు ఒక్కసారి మాట్లాడుకుంటే లోటు బడ్జెట్ ఉన్నా పెన్షన్ 1000 రూపాయలు పెంచి ఇవ్వగలిగాం. నమ్మకంతో కూటమిని గెలిపించి ముందుకు నడిపించారు. గత ప్రభుత్వ నిర్లక్ష్యమా, దురదృష్టమా, మన దశ అనేది ఒకసారి ఆలోచిస్తే ఆనాటి ప్రభుత్వ వ్యవస్థకి అప్పుల ఊబిలో ఉన్న ఆంధ్రప్రదేశ్ నడిపించే నాయకత్వం చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి సహకారం అని మీ అందరూ అభిమానించారు. మరి అదే దశగా ఉన్న ఎన్నికల్లో కూటమిని గెలిపించారు. అదే దశగా అన్ని సంక్షేమాలకి కూడా రాష్ట్ర బడ్జెట్ బట్టి కేంద్ర ప్రభుత్వ సహకారంతో మనం ముందుకు వెళ్తూ స్ప్రేయర్లు, డ్రిప్ ఇరిగేషన్, మైనర్ ఇరిగేషన్, సేంద్రియ వ్యవసాయం, ఇతర ఏవైతే వ్యవసాయానికి అనుగుణంగా ఉన్న వేరుశనగ, లేకపోతే జీడి, మామిడి, కంది, మినప, పెసర, ఎరువులు అన్ని కూడా మరి రైతాంగానికి సంబంధించి అందజేస్తూ ఇవాళ కేంద్ర ప్రభుత్వ సహకారంతో త్వరలో అన్నదాత పథకాన్ని కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు ప్రతి రైతుకి కూడా ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వ్యవసాయ ఖర్చుల కోసం త్వరలో అందించబోతా ఉన్నామని కూడా మన రైతాంగానికి 3 విడతలుగా ఆ డబ్బులు కూడా మన రైతుల అకౌంట్కి జమ చేయడానికి పెద్ద ఎత్తున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు త్వరలో ఒక నిబంధనతో ముందుకి అందించిపోతా ఉందని కూడా నేను మీ అందరికీ తెలియజేస్తూ, మరి మేడం చెప్పారు 11, 21 మన అందరికీ తెలిసిందే. మరి మన మండలంలో 1064 కూడా వేస్తున్నాం గతం నుంచి అని చెప్పి మేడం చెప్పారు. అలాగే కొంత సన్న బియ్యం సంబంధించిన విత్తనాలు కూడా ఏదైతే సోనా మసూరి కావచ్చు, సాంబా మసూరి కూడా వచ్చుంటాయని నేనైతే భావిస్తున్నాను. మరి నేను మీ అందరినీ కోరేది, రైతులు ఇవన్నీ కూడా సద్వినియోగం చేసుకొని ఈ సంవత్సరం మన తల్లి దుర్గమ్మ తల్లి, మన ఇరవై ఇక్కడ పుణ్యగిరి తండ్రి, మన దారగంగమ్మ తల్లి, మన అందరి ఇంట సకాలంలో వర్షాలు కురిసి సిరి సంపదలతో ప్రతి ఇంట పంటని ఆశీర్వదించాలని మన ఎస్కోట భగవంతుని.